నా కోడలికి ఏ కష్టం లేకుండా కాన్పు సుఖంగా జరిగేటట్టు చూడు తండ్రి.
శాంత,
నేను అప్పుడే చెప్పాను, ఈ దిక్కుమాల పల్లెటూళ్ళలో ఎందుకండి, పట్నంలో ఏదైనా ఆసుపత్రికి తీసుకువెళదాము అని. నా మాట విన్నారా?
శాంత, మన రామలక్ష్మి చాలా చల్లని చెయ్యి, సుఖప్రసవం అవుతుంది, అంతా శుభంగానే ఉంటుంది. నువ్వేం కంగారు పడకు.
అయ్యగారు, గుమ్మడి పండు లాంటి మనవడు పుట్టాడండి.
అలాగా, పద చూద్దాం.
అయ్యగారు, నేను వెళ్ళొస్తానండి.
ఆగు రామలక్ష్మి, ఇంత కష్టపడి కాన్పు చేయించావా, నీకు కానుకలు ఇవ్వకుండా పంపుతామా?
ఏమండి, బాబు ఎంత బాగున్నాడో తెలుసా? బంగారు కొండలా ఉన్నాడు.
బాబుని చూసిన సంతోషంలో నువ్వు ప్రపంచాన్నే మర్చేటట్టున్నావు. ఇంతకీ రామలక్ష్మిని ఏమన్నా సత్కరించటం ఉందా లేదా?
నేనంత మతిపడుతున్నాను అనుకుంటున్నారా? అవన్నీ ఎప్పుడో సిద్ధం చేసి ఉంచాను. సుబ్బులు, తీసుకురా.
రా, త్వరగా రా.
ఎందుకండి ఇవన్నీ?
ఇవ్వటం మా ఇష్టం, కాదంటే మా కష్టం.
వస్తానమ్మగారు, వస్తానండి.
మంచిది.
అక్క, అక్క,
ఏమిటే రామలక్ష్మి, ఏమిటి ఇవన్నీ?
మున్సబు గారికి మనవడు పుట్టాడక్క, అందుకని ఇవన్నీ ఇచ్చారు. వద్దంటే మాత్రం ఊరుకుంటారా? ఇదిగో ఈ చీర నీకు కట్టుకోవడానికి.
నాకెందుకే?
పొన్ని, ఇది నీకు.
ఏమిటి పిన్ని?
తర్వాత చదువుకుంది కానీ ముందు లాగించి.
పిన్ని, ఎక్కడికి వెళ్ళావు?
మున్సబు గారింటికి కాన్పుకి వెళ్ళాను.
కాన్పంటే?
కాన్పంటే 10 ఏళ్ళు పోయాక నీకే తెలుస్తుందిలే.
పొన్ని
ఆరారారా, ఎప్పటికిల్లే జ్ఞాపకం వచ్చిందా? నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఇది సత్రమా ఇల్లా? పిచ్చి పిల్ల, ఎండనక వాననక రాత్రి పగళ్ళు ఒళ్ళు ఓనం చేసుకుని ఎలా కష్టపడుతుందో చూడు. అదే లేకపోతే మమ్మల్ని పస్తులు పెట్టి చంపేవాడివి.
చెప్పలమ్మా, మరదల పిల్ల ఉంది కదా అని మనం పట్టించుకోలేదు అంతే. రామలక్ష్మి రామలక్ష్మి, 10లా పడియా.
నీ జీతం డబ్బులన్నీ తాగి తలంటుకుంటున్నావు, దాని కష్టం కూడా తగిలేస్తానా? సిగ్గు లేకపోతే సరే.
ఏమిటి అలా చూస్తున్నావు? నేను నీ మావని.
వాయబ్బా మావ, వేలడంత లేవు.
ఆ కరవడంత గుమ్మడికాయ కూడా ఖర్చు పెట్టక లోకువే తెలుసా?
ఏయ్, ఎలా ఉంది ఒళ్ళు?
ఇప్పటిదాకా బాగానే ఉంది, నిన్ను చూసిన తర్వాతనే కొంచెం.
చిమచిమలాడుతుందా? పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గరేకు దారదులు.
అంతేగాని నువ్వు నా దారికి రానంటావు. ఏమే, నిన్ను ఏలుకునే మగసిరి నాకు లేదంటావా? చెప్పు.
నీ సొల్లు కబుర్లు వినడానికి నాకు తీరిక లేదు. మున్సబ్ గారింటికి వెళ్ళాలి, షావుకారింట్లో పనుంది. తప్పకుండా లేదా?
తప్పుకోరే, ఏం చేస్తావు?
ఇదిగో రెక్కలు ముక్కలు చేసుకుని నువ్వు సంపాదించిందంతా మీ యొక్క సంసారానికే పెడుతున్నావు. ఎన్నాళ్ళని ఇలా ఉంటావు?
4 సంవత్సరాల 7 నెలల 14 రోజులు.
నీకన్నీ నవ్వులాట్లేనే. పాపం మీ మామ సచ్చినోడు నీకోసం ఒంటి కాలు మీద తపస్సు చేస్తున్నాడు కదా, వాణ్ణి కట్టుకోకూడదు?
ఆ ఒంటికాలి కొంగను కట్టుకోవాల్సిన కర్మ నాకేంటే? చూడు, నా కాబోయే మొగుడు ఎలా ఉండాలి ఏంటనేది అన్ని ముందే ఆలోచించుకున్నాను.
ఆహా, ఆలోచించే పెట్టుకున్నావా? అయితే ఎవడేవాడు?
నేను మాత్రం చూశానా? ఒక మంచి రోజు చూసుకుని మబ్బుల్లోంచి వస్తాడు. నేను నీకు మనసిచ్చానే అంటాడు. మల్లెపూల తెప్ప తెచ్చాను, మనమిద్దరం తేలిపోదామా అంటాడు. చెల్లి మోహన రంగాని మీకెవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోతాను.
రామచిలక పెళ్లి కొడుకెవరే? మాఘమాసం మంచి రోజు మనువాడే పెళ్లి కొడుకెవరే? రామచిలక పెళ్లి కొడుకెవరే? మాఘమాసం మంచి రోజు మనువాడే పెళ్లి కొడుకెవరే? ఎరులాంటి వయసు ఎల్లువైన మనసు, ఎన్నెలంటి వన్నె చూసి ఎవరొస్తారు? ఏరులాంటి వయసు ఎల్లువైన మనసు, ఎన్నెలంటి వన్నె చూసి ఎవరొస్తారు? తుళ్ళి పడకే తుళ్ళి పడకే కన్నె పువ్వ తుమ్మెదెవరో రాకముందే, ఈడు కోరే తోడు కోసం గూడు వెతికే కన్నె మొలక రామచిలక పెళ్లి కొడుకెవరే? మాఘమాసం మంచి రోజు మనువాడే పెళ్లి కొడుకెవరే? ఊరు దాటే చూపు, చూపు దాటే పిలుపు, ఆరు బయట అందమంతా ఆరబోసేనే. ఊరు దాటే చూపు, చూపు దాటే పిలుపు, ఆరు బయట అందమంతా ఆరబోసేనే. గోరువంక గోరువంక దారివంక కోరుకున్న జంట కోసం ఆశలెన్నో అల్లుకున్న అంతలోనే ఇంత ఉలుక రామచిలక పెళ్లి కొడుకెవరే? మాఘమాసం మంచి రోజు మనువాడే పెళ్లి కొడుకెవరే? రామచిలక పెళ్లి కొడుకెవరే? రామచిలక పెళ్లి కొడుకెవరే?